చెరువులను కబ్జా ఎలా చేస్తున్నారో మనం వాటి వివరాలు చూద్దాం. హైదరాబాద్లో చెరువులు కబ్జా అయిపోతున్నాయి అన్నమాట. ఉదాహరణకు జవహర్ నగర్ కార్పొరేషన్ నడిబొడ్డునున్న చెన్నాపురం చెరువు శకం భూముల్లో అక్రమ నిర్మాణాలు వచ్చేస్తున్నాయి అన్నమాట. 2 కోట్ల వ్యయంతో చెరువు సుందరీకరణ సాగుతుండగానే మరోవైపు FTL పరిధిలో అక్రమ నిర్మాణాలు మొదలయ్యాయి. అలాగే జల్పల్లి పెద్ద చెరువు, బాలాపూర్ మండల పరిధిలోని జల్పల్లి పెద్ద చెరువులో రాత్రి సమయంలో మట్టి రాళ్ళు పోస్తూ కబ్జాకు ప్రయత్నిస్తున్నారు. నేతల అండదండలతో ఈ తంతు కొనసాగుతూనే ఉంది. అలాగే అల్వాల్ మండల పరిధిలోని కౌకూర్ భరత్ నగర్ సర్వే నెంబరు 27లో సుమారు 50 ఎకరాల పైగా ప్రభుత్వ స్థలం ఉంది. అందులో 16 ఎకరాలు ప్రభుత్వం గతంలో ఒక సంస్థకు కేటాయించింది. మరికొంత స్థలంలో రాజీవ్ గృహకల్ప బాంబేలో నిర్మించారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అక్కడ పేదలకు జీవో నెంబర్ 59 కింద ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కొందరు ఇల్లు కట్టుకోగా ఇంకొందరు ఖాళీగా వదిలేశారు. ఇలాంటి స్థలాలు సైతం కబ్జాదారులు ఆక్రమించుకున్నారు. సుమారు 3 ఎకరాల పైగా ఉన్న సబ్జా కాలంలో భూమిని విక్రయాన్ని పెట్టి అక్రమాలకు తాజాగా దాన్ని ఆనుకుని ఉన్న తొట్లకుంట చెరువును మట్టిపోసి పూడ్చుతున్నారు. ఈ స్థలాల్లో చిన్న గదులు నిర్మించి 5 లక్షల చొప్పున విక్రయించేస్తున్నారు. అలాగే కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలో జాతీయ రహదారికి కొంతమేర దూరంలో ఊర చెరువు ఉంది. 2015లో చేపట్టిన సర్వేలో చెరువు విస్తీర్ణం 23.324 అంటే 23 ఎకరాలు అన్నమాట. దాదాపుగా 3.5 ఎకరాలు నీరు ఉన్నట్లుగా రికార్డులు పేర్కొన్నారు. కొంపల్లి పంచాయతీగా ఉన్నప్పుడు అప్పట్లో సర్పంచ్ గ్రామ నిధులతో చెరువు దిగువన కేటీఆర్ పేరుగా పార్కును అభివృద్ధి చేశారు. ఉత్తమ పంచాయతీగా అవార్డు అందుకున్నారు. ఊర చెరువు చుట్టూ కాలనీలు, గేటెడ్ కమ్యూనిటీలు, విల్లాలు వెలుస్తుండటంతో భూముల ధరలు ఆకాశానికి అంటుకున్నాయి. దీంతో చెరువుపై కబ్జాదారులు కన్నుపడింది. కబ్జాకు ప్లాన్ రూపొందించారు. తూముకు కట్టకు రంధ్రాలు చేసి నీరు బయటకు పోయేలా చేశారు. చెరువు సగ భాగాన్ని మట్టితో నింపి ఎక్సలవేటర్ సాయంతో చదును చేస్తున్నారు. ఈ తతంగం అంతా రాత్రివేళ జరుగుతుంది. తెల్లవారేసరికి అక్కడ ఎవరూ కనిపించరు. ఊరచెరువు కబ్జా బాగోత్ ప్రజాప్రతినిధి కనుసన్నలో జరుగుతున్నట్లు పుకార్లు షికార్లు చేస్తున్నారు. స్థానికుల ఫిర్యాదు మేరకు రెవెన్యూ అధికారులు పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. కబ్జా విషయం దృష్టికి వచ్చిందని, చెరువు కబ్జా చెర నుంచి కాపాడతామని, కబ్జాదారులపై కేసులు నమోదు చేస్తామని గండి మైసమ్మ, దుండిగల్ తహసీల్దారులు తెలుపుతున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.